పున్నమి ఊరి చివరన ఉన్న అమ్మవారికి నమస్కారం చేసుకోవడానికి వెళ్తుంది కదా, అక్కడ అమ్మవారు పున్నమ కోరిన కోరికకు మన్నించి వెంటనే తన దండను కింద పడేస్తుంది. అప్పుడే పంతులు గారు వచ్చి, అమ్మ పొద్దున్నుంచి ఎంతోమంది అమ్మవారి కరుణ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు, కానీ వారెవరికీ దక్కలేదు. ఈరోజు చాలా పవిత్రమైన రోజు, అమ్మవారి కృప మీపై ఉంది, అందుకే మీకు దక్కింది అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటారు. ఇదిగో అమ్మ ఈ బొట్టు పెట్టుకొని అమ్మవారి కృపను మీరు అందుకోండి అని చెప్పి పంతులు గారు అమ్మవారి దగ్గర నుంచి పడిపోయిన దండను పున్నమి చేతికిస్తారు. పున్నమి సంతోషంగా దండం పెట్టుకొని బొట్టు పెట్టుకొని ఇంటికి వచ్చేసేసరికి అప్పటికే పృథ్వీ జాబిలిలా పెళ్లి ఏర్పాట్లు అన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. ఇక పున్నమి పంతులు గారు చెప్పిన మాటను గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. నువ్వు కోరిన కోరిక తప్పకుండా తీరుతుంది అన్న మాటను గుర్తు తెచ్చుకుంటుంది. మరోవైపు వైదిక, అగ్నిదేవ్ ఇద్దరు కూడా మాట్లాడుకున్న మాటలను గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. డేట్ ఆఫ్ బర్త్ అయితే మార్చావు కానీ జాతకంలో ఉన్న దోషం పోదు కదా అని చెప్పి వైదిక అగ్నిదేవిని అడుగుతూ ఉంటే, ఏముంది, ఆస్తి మన సొంతం అయిన తర్వాత ఆ పృథ్వీ ఉంటే ఎంత చస్తే ఎంత, ఆస్తి మొత్తం అమ్ముకొని మనం ఇక్కడ నుంచి జంప్ అవుదాం అని చెప్పి అగ్నిదేవ్ అన్న మాటలను గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. అప్పుడే కొండమ్మ పున్నమి దగ్గరకు వచ్చి, పున్నమి పొద్దున్నుంచి నీ కోసం వెతుకుతున్నా, ఎక్కడికి వెళ్ళావు, కనిపించలేదు, ఇక్కడేమో పృథ్వీ బాబు పెళ్లి ఏర్పాట్లు జరుగుతున్నాయి అని చెప్పి కొండమ్మ అంటూ ఉంటే, నేను ఊరి చివరన ఉన్న అమ్మవారిని నమస్కారం చేసుకోవడానికి వెళ్ళాను కొండమ్మ, నా మనసులో ఉన్న కోరికను పృథ్వీబాబుకి ఎటువంటి అపాయం కలగకుండా ఉండేలా చూడమని చెప్పి ఆ అమ్మవారిని కోరుకున్నాను. అమ్మవారు వెంటనే తనపై ఉన్న దండను కింద పడేసింది అని చెప్పి పున్నమి చెప్తూ ఉంటుంది. నేను కోరిన కోరిక తప్పకుండా తీరుతుందని పంతులు గారు కూడా చెప్పారు కొండమ్మ అని చెప్పి పున్నమి చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు పృథ్వీ రెడీ అవుతూ ఉంటాడు. పృథ్వీ వాళ్ళ నాన్న పృథ్వీ దగ్గరకు వెళ్ళి, ఎరా పృథ్వీ, ఎలాగైతే ఏంటి, రాజవంశానికి అల్లుడు అవుతున్నావు అని చెప్పి అంటూ ఉంటే, నేను ప్రేమించింది డబ్బుని, ఆస్తిని, రాజవంశాన్ని కాదు నాన్న, ఇది డబ్బులు ఉన్నా లేనప్పుడైనా సరే నా ప్రేమ ఇలానే ఉంటుంది అని చెప్పి పృథ్వీ చెప్తూ ఉంటే, శివదేవ్ బాబు గారికి అల్లుడు అవుతున్నావు అని చెప్పి పృథ్వీ వాళ్ళ నాన్న అంటూ ఉంటాడు. మరోవైపు జాబిల్లిని వైదిక దగ్గరుండి మడి రెడీ చేస్తూ ఉంటుంది. మమ్మీ, ఈ పెళ్లి జరుగుతుందో లేదోనని నాకు టెన్షన్గా ఉంది అని చెప్పి జాబిల్లి అంటూ ఉంటే, నువ్వు ఇలానే టెన్షన్ పడ్డావనుకో ఆ పున్నమి కంటే ముందు నేను ఈ పెళ్లి ఆపుతాను అని చెప్పి వైదిక అంటుంది. ఈ టెన్షన్స్ అన్నీ వదిలేసి తొందరగా రెడీ అవ్వు మయూక అని చెప్పి వైదిక చెప్తుంది. ఇక మరోవైపు పున్నమి కొండమ్మ ఆలోచిస్తూ ఉంటే అప్పుడే లక్ష్మి పున్నమి దగ్గరకు వచ్చి, ఇక్కడ శుభమా అని పెళ్లి జరుగుతుంటే ఎవరో చచ్చినట్టు అలా మొహాలు పెట్టుకున్నారేంటి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. పున్నమి ఏమీ అలా ఆలోచించదు, పున్నమి చాలా మంచిది, దేని గురించో దీర్ఘంగా ఆలోచిస్తుంది అని చెప్పి శివదేవ్ చెప్తూ ఉంటాడు. ఏంటమ్మా పున్నమి, దేని గురించి ఆలోచిస్తున్నావు చెప్పు అని చెప్పి శివదేవ్ అడుగుతూ ఉంటాడు. ఏముంది, దానికి ఇక్కడ పెళ్లి జరగటం ఇష్టం లేదు, అందుకే ఇలా మొహం మార్చుకొని ఉంది అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది.
పున్నమి, నీ మనసులో అలాంటి ఆలోచన ఉంటే తీసి పక్కన పడే. ఎవరు అడ్డొచ్చినా సరే ఈ పెళ్లి జరిగి తీరుతుంది. అయినా పెద్దమ్మ, శివదేవన్నయ్య ఇద్దరు కూడా నిన్ను జాబిలిలాగానే మంచిగా చూసుకుంటున్నారు కదా, అయినా నువ్వెందుకు ఈ పెళ్లి ఆపాలనుకుంటున్నావు? మయూక లేవలేని పరిస్థితిలో ఉంది కాబట్టి ఇలా ఉంది, కానీ అదే మయూక సరిగా ఉంటే గనక డాన్సులతో పాటలతో ధూమ్ధామ్ చేసేది అని చెప్పి అగ్నిదేవ్ చెప్తూ ఉంటాడు. పున్నమి ఏమీ అలా ఆలోచించట్లేదు. వాళ్ళమ్మ నారాయణమ్మ కూడా ఈ పెళ్లిలో ఉంటే బావుండు అనుకుంటుంది కదమ్మా పున్నమి అని చెప్పి శివదేవ్ అంటాడు. లక్ష్మి, మీరేం భయపడకండి, పున్నమి ఎప్పుడు కూడా అలా ఆలోచించదు. అసలు పున్నమి ఈ పెళ్ళి ఎందుకు ఆపుతుంది అని చెప్పి రాజమాత అంటూ ఉంటుంది. అవును, మీరందరూ నేను పెళ్ళి ఆపుతానని ఎందుకు అలా ఆలోచిస్తున్నారు? ఈ పెళ్లి సరిగ్గా జరగాలి, ఎటువంటి అవంతరాలు జరగకుండా ఉండాలని చెప్పే నేను ఇప్పుడే గుడికి వెళ్ళి అమ్మవారికి నమస్కారం చేసుకున్నాను. అమ్మవారు తన మెడలో ఉన్న దండని కూడా జార విడిశారు అని చెప్పి పున్నమి చెప్తూ ఉంటుంది. జాబిల్లమ్మకు పృథ్వీబాబుకి తప్పకుండా పెళ్లి జరుగుతుంది అని చెప్పి పున్నమి చెప్తూ ఉంటుంది. లక్ష్మి, నువ్వు వెళ్ళి పృథ్వీ రెడీ అయ్యాడో లేదో చూడు అని చెప్పి రాజమాత చెప్తుంది. అగ్నిదేవ, జాబిలిని రెడీ చేయమని వైదికకు చెప్పు నువ్వు అని చెప్పి రాజమాత చెప్తుంది. ఇక కొండమ్మ, నువ్వెళ్ళి బయట పనులన్నీ సక్రమంగా జరుగుతున్నాయో లేదో చూడు అని చెప్పి రాజమాత చెప్తూ ఉంటుంది. ఇక అక్కడ శివదేవ్, రాజమాత, పున్నమి మాత్రమే ఉంటారు. పున్నమి, నువ్వు ఎలాంటి దానివో వీళ్ళందరికీ నిరూపించి చూపించు అని చెప్పి రాజమాత చెప్తుంది. అమ్మ పున్నమి, నువ్వేం బాధపడకు, వాళ్ళు అలానే మాట్లాడతారు, నువ్వు ఇప్పుడు నవ్వు అని చెప్పి శివదేవ్ చెప్పగానే పున్నమి నవ్వుతుంది. ఇక శివదేవ్ కూడా సంతోషంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వకీల్ సాబ్కి ప్రమాదం అని తెలిసి కూడా ఈ పెళ్లి జరిపించడం కరెక్ట్ కాదు, ఎలాగైనా సరే ఈ విషయాన్ని వకీల్ సాబ్కి చెప్పాలి అని చెప్పి పున్నమి మనసులో అనుకొని కొండమ్మ ఇలారా అని చెప్పి పిలుస్తుంది. ఏంటి పున్నమి అని చెప్పి కొండమ్మ వస్తుంది. ఈ దండని తీసుకెళ్లి దేవుడి గదిలో పెట్టు, వకీల్ సాబ్కి ఎలాగైనా సరే ఈ పెళ్లి చేసుకుంటే గండం ఉందని చెప్తాను అని చెప్పి పున్నమి అంటుంది. మరోవైపు మయూకను కొంతమంది ఆడవాళ్లు రెడీ చేస్తూ ఉంటారు. అప్పుడు వైదిక వెళ్ళి వాళ్ళను పక్కకు వెళ్ళామని సైగ చేస్తుంది. దాంతో వాళ్ళు పక్కకు వెళ్ళిపోతారు. మయూక, ఏం చేస్తున్నావు? ఇక్కడ జరుగుతుంది నీ పెళ్ళి, అలా డల్గా ఉంటే ఎలా అని చెప్పి వైదిక అడుగుతూ ఉంటుంది. మమ్మీ, నాకు ఈ పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు, I mean ఇప్పుడు చేసుకోవడం ఇష్టం లేదు మమ్మీ అని చెప్పి మయూక చెప్తూ ఉంటుంది. మయూక, ఇప్పుడు అలా మాట్లాడితే ఎలా చెప్పు అని చెప్పి అగ్నిదేవ్ అడుగుతూ ఉంటాడు. డాడీ, నాకు పృథ్వీ కావాలి. నేను ఇప్పుడు దోషం ఉందని తెలిసి కూడా పృథ్వీని పెళ్లి చేసుకుంటే పృథ్వీ చనిపోతాడు. పృథ్వీ చనిపోతే నేను బ్రతకలేవను డాడీ. నేను పృథ్వీతో కలిసి నిండు నూరేళ్ళు సంతోషంగా ఉండాలనుకుంటున్నాను. అందుకే నాకు వెంటనే మొన్న గొర్రెతో పెళ్లి చేసినట్టు ఇప్పుడు కూడా చెయ్యండి డాడీ, పృథ్వీకి ఉన్న దోషం పోతుంది అని చెప్పి మయూక చెప్తూ ఉంటే, నీకేమైనా పిచ్చా మయూక, మొన్న అన్నీ కూడా సిద్ధం చేసిన తర్వాత నువ్వు నేను గొర్రెను పెళ్లి చేసుకోను అన్నావు. ఇప్పటికిప్పుడు నీకు పృథ్వీకి పెళ్లి రెడీ చేస్తుంటే ఇప్పుడు వచ్చి గొర్రెనో బర్రెనో నేను ఎక్కడి నుంచి తీసుకురావను? అంతగా కావాలంటే కనుక పెళ్ళి అయిపోయిన తర్వాత ఏదో ఒక దోష నివారణ పూజ చేద్దాం, అంతేకాని ఇప్పుడు కుదరదు మయూక, పిచ్చి పిచ్చి వేషాలు వేయకుండా పెళ్లికి రెడీగా ఉండు. ఇప్పుడు గనక నువ్వు జాబిల్లివి కాదు మయూకవని ఎవరికైనా తెలిసిందే అనుకో, ఈ ఆస్తిలో చిల్లి గవ్వ కూడా మనకు రాదు. మన మెయిన్ టార్గెటే ఆస్తి కోసం అని చెప్పి అగ్నిదేవ్ చెప్తూ ఉంటాడు. ఇదంతా శంకు చాటుగా ఉండి వింటూ వీడియో తీస్తూ ఉంటాడు. మయూక, నన్ను ప్రేమించినట్టే ప్రేమించి నిలువున మోసం చేస్తావా? ఇప్పుడు చెప్తాను, నీ జుట్టు నా చేతుల్లో ఉంది. మీరు ఆస్తిని ఎలా దక్కించుకుంటారో చూస్తాను. ఇప్పుడు ఎలాగో వీడియో నా చేతిలో ఉంది కాబట్టి ఆస్తి మొత్తం కాకపోయినా సగం ఆస్తి అయినా నా చేతికి వస్తుంది. నన్ను మోసం చేసింది కాక నీకు పెళ్లి చేసుకుంటే భర్త 3 రోజుల్లో చనిపోతాడని తెలిసి కూడా పృథ్వీని పెళ్లి చేసుకుంటావా? నువ్వెంత మాయలాడివి, నీ సంగతి చెప్తా ఉండు అని చెప్పి శంకు మనసులో అనుకుంటూ ఉంటాడు. వైదిక, నువ్వు మయూకను రెడీ చేయి అని చెప్పి అగ్నిదేవ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మమ్మీ, తప్పకుండా దోష నివారణ పూజ చేస్తారా అని చెప్పి మయూక అడుగుతూ ఉంటే, తప్పకుండా చేపిస్తాను మయూక, కూతురు జీవితాన్ని చూస్తూ చూస్తూ ఏ తల్లైనా పాడు చేస్తుందా అని చెప్పి వైదిక అంటుంది. ఇక మరోవైపు శంకు అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటాడు. పున్నమిని సొంతం చేసుకుందాం అనుకున్నాను, చిచ్చి ఆ కొండమ్మను పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది. ఆ కొండమ్మను, ఆ పిలక జుట్టు దాన్ని మామూలుగా చూస్తేనే ఇరిటేషన్ వస్తుంది. వైద్యం చేయడానికి వస్తే కూడా దాన్ని చూస్తేనే చెయ్యబుద్ధి కాదు. అలాంటిది ఇక్కడే ఉంటే కనుక దానితో నాకు ఫస్ట్ నైట్ ఏర్పాటు చేస్తారేమో, ఇక్కడ నుంచి ముందు తప్పించుకోవడం మంచిది అని చెప్పి శంకు మనసులో అనుకుంటాడు. పవర్ ఆఫ్ చేయటం వల్ల, తాగిన మైకంలో ఉండటం వల్ల అసలు కొండమ్మకు పున్నమికి తేడా తెలుసుకోలేకపోయాను అని చెప్పి శంకు అనుకుంటూ ఉంటాడు. సరే ఎలాగైతే ఏంటి, ఇప్పుడు ఇక్కడ నుంచి జంప్ అవుదాం అని చెప్పి శంకు వెనక్కి తిరిగేసరికి ఎదురుగా కొండమ్మ పాల గ్లాస్తో ఉంటుంది. ఏంటి కొండమ్మ, నువ్వు పాల గ్లాస్తో నా ఎదురుగా ఉన్నావు అని చెప్పి శంకు అడుగుతూ ఉంటాడు. ఏముంది, మన ఇద్దరికి పెళ్ళైంది కదా, తొందరలోనే జాబిల్లి పృథ్వీబాబుకి పెళ్ళవగానే వాళ్ళ శోభనంతో పాటు మనకు కూడా శోభనం చేస్తారు అని చెప్పి కొండమ్మ అంటుంది. ఈ కొండమ్మ నాపై ఎక్కువ ఎక్స్పెక్టేషన్సే పెట్టుకుంది అని చెప్పి శంకు మనసులో అనుకొని, నాకు ఇప్పుడు క్యాంప్ ఉంది, క్యాంపుకు వెళ్తున్నాను, నేను రావటానికి చాలా రోజులు టైం పడుతుంది, నువ్వు ఇప్పుడే అలాంటి ఆలోచనలు పెట్టుకోకు కొండమ్మ అని చెప్పి శంకు అంటాడు. రాజమాతకు తెలిస్తే కనుక నన్ను పెళ్లి చూసుకొని వెళ్ళమంటారు, నా సిచ్యువేషన్ నీకు అర్థమైంది కాబట్టి నువ్వే రాజమాతకు చెప్పు, నేను వెళ్తున్నాను అని చెప్పి శంకు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. శంకు వెళ్తుంటే కొండమ్మ పెనిమిటి ఆగు అని చెప్పి ఫ్లయింగ్ కిస్ ఇస్తుంది. ఇక శంకు ఇరిటేట్ అవుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక మరోవైపు పృథ్వీని పెళ్లి కొడుకులా అందరూ కూడా రెడీ చేస్తూ ఉంటారు. ఇక అప్పుడు లక్ష్మి, పృథ్వీ ఎందుకైనా మంచిది, పున్నమితో కాస్త జాగ్రత్తగా ఉండు, ఎలాగైనా సరే ఈ పెళ్లి ఆపాలని చూస్తుంది అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఎందుకమ్మా పున్నమిని ఎప్పుడు కూడా మిస్అండర్స్టాండ్ చేసుకుంటావు, పున్నమి ఏదైనా చెప్తుందంటే దాంట్లో తప్పు నిజముంటుంది అని చెప్పి పృథ్వీ చెప్తూ ఉంటాడు. ఎందుకైనా మంచిది, పున్నమితో కాస్త జాగ్రత్తగా ఉండు. నీకు జాబిల్లికి పెళ్ళని చెప్పిన దగ్గర నుంచి పున్నమి మనసు మారిపోయింది అని చెప్పి పృథ్వీ వాళ్ళ నాన్న చెప్తూ ఉంటాడు. సరే నువ్వు రెడీ అవుతూ ఉండు, కింద ఏర్పాట్లు ఎలా ఉన్నాయో చూసొస్తావు అని చెప్పి లక్ష్మి ఇంకా పృథ్వీ వాళ్ళ నాన్న అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక మరోవైపు పెళ్లికి అన్నీ కూడా సిద్ధం చేస్తూ ఉంటారు. ఇక పృథ్వీ రెడీ అవుతూ ఉంటే సడన్గా ఏసీ పనిచేయదు. ఏసీ పనిచేయకపోవడంతో ఫ్యాన్ పెట్టుకుందామని చెప్పి ఫ్యాన్ తీసుకొచ్చి పెట్టుకోబోతూ ఉంటే పృథ్వీకి షాక్ కొడుతుంది. ఇక పృథ్వీ షాక్లో ఉండిపోతాడు. అప్పుడే పున్నమి పృథ్వీ రూమ్లోకి వస్తుంది. వకీల్ సాబ్, వకీల్ సాబ్ అని చెప్పి పున్నమి పిలుస్తూ ఉంటుంది. ఇక పృథ్వీ కరెంట్ షాక్ కొట్టడంతో ఏం మాట్లాడకుండా అలానే ఉండిపోతాడు. ఇక పున్నమి కర్ర తీసుకొచ్చి కరెంట్ షాక్ నుంచి పృథ్వీని పక్కకు లాగుతుంది. దాంతో పున్నమి వెళ్ళి పృథ్వీ మీద పడుతుంది. ఇక ఇద్దరు కూడా ఒకరి కళ్ళల్లోకి ఒకరు చూసుకుంటూ ఉంటారు. అప్పుడే లక్ష్మి వచ్చి వామ్మో వామ్మో, నేను అనుకున్నదంతా జరిగిపోయింది. ఈ ఒగలాడి చేయాల్సిన ప్రయత్నాలన్నీ చేసింది. నా కొడుకు బుట్టలో పడలేదని ఇప్పుడు తన అందచందాలనే ఎరగా వేసినట్టు ఉంది. రావే రా, నీ సంగతి అమ్మతో చెప్తాను అని చెప్పి లక్ష్మి పున్నమిని లాక్కొని మండపంలోకి తీసుకొస్తుంది. లక్ష్మి ఏం జరిగింది అని చెప్పి రాజమాత అడుగుతూ ఉంటారు. ఓసే ఒగలాడి, చేయాల్సిందంతా చేసి ఏంటే నంగనాచిలా చూస్తున్నావు, చెప్పవే నిజం చెప్పు అని చెప్పి పున్నమి చంప పగలగొడుతూ ఉంటుంది. ఆడబిడ్డ అని కూడా చూడకుండా అలా చెంపల మీద కొడుతున్నావు, ఏం జరిగిందో చెప్తావా లేదా లక్ష్మి అని చెప్పి రాజమాత అడుగుతూ ఉంటే, అమ్మ నువ్వు చూసిందంతా అబద్ధం, అక్కడేం జరగలేదు అని చెప్పి పృథ్వీ చెప్తూ ఉంటాడు. ఇక లక్ష్మి ఏం జరిగిందో అంతా కూడా రాజమాతకు చెప్తూ ఉంటుంది. ఇక రాజమాత షాక్లో ఉండిపోతుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Bye.